Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Prayagraj లో జరుగుతున్న కుంభమేళాలో మోనాలిసా అని ఒక అందమైన అమ్మాయిని గుర్తించడం, ఆ అమ్మాయి ఫోటోలు వీడియోలను నెటిజన్స్ బాగా వైరల్ చేయడంతో ఆ వీడియోలు ఫోటోలు బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీ దాకా వెళ్ళడం, అక్కడి నుంచి Sanoj mishra అనే డైరెక్టర్ ఆ అమ్మాయికి సినిమాల్లో అవకాశం ఇస్తానని చెప్పి హీరోయిన్ని చేస్తానని చెప్పడం మనకు తెలిసిందే. ఈ క్రమంలో Sanoj mishra వెళ్ళి మోనాలిసాను కలవడం జరిగింది. తనకు the dairy of Manipur అనే సినిమాలో అవకాశం ఇచ్చారు. మొత్తం మోనాలిసా స్టోరీని ఈ సినిమాలో చూపించే విధంగా ఆయన ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా 21 లక్షల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు కూడా సినిమా కోసం మోనాలిసా సైన్ చేసిందన్న కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇదంతా సజావుగా జరిగిపోయింది. మోనాలిసాకు యాక్టింగ్ నేర్పిస్తానని చెప్పి Sanoj mishra చెప్పడం జరిగింది. అయితే తాజాగా Valentine's day సందర్భంగా ఒక బ్రాండ్ ప్రమోషన్స్ కోసం మోనాలిసా కేరళకు వెళ్ళడం జరిగింది. అయితే ఫస్ట్ టైం మోనాలిసా కుంభమేళా నుంచి ముంబై ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తను మేకప్తో దర్శనమిచ్చింది. సో ఆ వీడియోస్ కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి, మనం చూసాం. అయితే Valentine's day సందర్భంగా ఏదైతే బ్రాండ్ ప్రమోషన్స్కి వెళ్ళిందో ఆ బిజినెస్ మెన్ ఎవరైతే ఉన్నారో బాబీ చెమ్మనూర్ మోనాలిసాకు 15,000 రూపాయల నెక్లెస్ ఒకటి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు బాబీ చెమ్మనూర్ బిజినెస్ మ్యాన్ ఉన్నారో ఈయనపై Heroine హనీ రోజ్ లైంగిక వేధింపుల కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం, ప్రస్తుతం బెయిల్ మీద బయట ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో బాబీ చెమ్మనూర్ కన్ను మోనాలిసా పైన పడింది. మోనాలిసా లైఫ్ ఇప్పుడు ట్రాప్లో పడింది, ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయే పరిస్థితి ఉంది అన్నట్లు చాలా కామెంట్స్ మనకి వినిపిస్తున్నాయి. అంతేకాకుండా తాజాగా Producer Jitendra narayan కూడా కొన్ని హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఎవరైతే Sanoj mishra డైరెక్టర్ ఉన్నారో ఆయన దగ్గర డబ్బులు లేవు, ఆయన మోనాలిసాను పెట్టి ఏ విధంగా సినిమాను డైరెక్ట్ చేస్తాడు, ఆయన లైమ్లైట్లో ఉండేందుకు మోనాలిసాను కేవలం వాడుకుంటున్నాడు అన్న విధంగా మనకి Producer Jitendra narayan అయితే కామెంట్స్ చేయడం జరిగింది. దీంతో చాలామంది నెటిజన్స్ అంటే మోనాలిసా వాళ్ళ ట్రాప్లో పడిందా, మోనాలిసాను యూస్ చేసుకొని వాళ్ళు లైమ్లైట్లో ఉండడానికి ప్రయత్నిస్తున్నారా అని చెప్పి ఒకవైపు Sanoj mishra పైన కూడా ఇలాంటి కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాకుండా బాబీ చెమ్మనూర్ కూడా ఆ మోనాలిసాను ట్రాప్ చేస్తున్నారు, ఈ నేపథ్యంలోనే 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మోనాలిసాను కేరళకు తీసుకువెళ్లారు అన్న వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే తాజాగా దీనిపై మోనాలిసాయే స్వయంగా స్పందించడం జరిగింది. తన ఇన్స్టాలో ఒక వీడియో రిలీజ్ చేసింది. ఈ వీడియోలో తను చెప్పింది ఏంటంటే, తను ఎవరి ట్రాప్లో పడలేదని చెప్పి వివరణ ఇచ్చింది. అలాగే సనోజ్ మిశ్రాపై వస్తున్న విమర్శలు వేటిలో కూడా నిజం లేదని తేల్చి చెప్పడం జరిగింది. మధ్యప్రదేశ్లో తాను ప్రస్తుతం యాక్టింగ్ నేర్చుకుంటున్నానని, తనతో పాటు తన సోదరి, తన పెదనాన్న కూడా ఉన్నట్లు తెలిపింది. అండ్ Sanoj mishra తనకి తండ్రి లాంటి వారని, తన్ని ఒక కూతుర్ని చూసుకుంటున్నట్టు తను చూసుకుంటున్నారని, దయచేసి ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు మీరందరూ సహకరించాలని చెప్పి ఈ వీడియో ద్వారా మోనాలిసా కోరింది. మరి చూద్దాం మనం the dairy of Manipur cinema గనక కార్యరూపం దాల్చుకొని కనుక రిలీజ్ అయితే మాత్రం ఖచ్చితంగా Sanoj mishra ఒక మంచి ఉద్దేశంతోనే ఆ అమ్మాయిని Prayagraj నుంచి తీసుకొచ్చారని భావించవచ్చు. లేదు ఒకవేళ ఇప్పుడు ఏవైతే వార్తలు వస్తున్నాయో తను ట్రాప్లో పడింది లేదంటే వీరి వలలో చిక్కుకుంది అంటే ఖచ్చితంగా మోనాలిసా ఈ విషయంలో తొందరగా రియలైజ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది.